Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము. మమ్మును సంతోషపరచుము, మమ్మును సంతోషపరచుము అనున్నదే వేలాది ప్రజల హృదయాల కేకల ధ్వని. కష్టకాలముల మధ్య చీకటిలో సంచరించువారు సంతోషపు వెలుగు కొరకు వెతుకుతారు. ఆనాడు దైవజనుడగు మోషే తన హృదయమును కుమ్మరించి చేసిన ప్రార్థన ఇది. మమ్మను సంతోషపరచుము, ఒట్టి సంతోషపరచుము అని అతడు చేయక, శ్రమపరిచిన దినము కొలది, కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరచుము అని మనవి చేయుచున్నాడు. కీడు అనుభవించిన నాలుగు వందల సంవత్సరములు ఆయన మనోనేత్రములు ఎదుటికి వచ్చెను. వారు ఐగుప్తు దేశమందు బానిసులై ఉండిరి, వెట్టి చాకిరీ చేసిరి. వారి శరీరము సొమ్మసిల్లెను, ఆత్మలో విసుగు చెందెను. వారు ఫరో బానిసత్వము నుండి వచ్చిన తర్వాతను వారి శ్రమలు తీరిపోలేదు. అరణ్యములో సంచారం చేసిరి. ఒక్క నెల రెండు నెలలు కాదు, నలభై సంవత్సరములు నడిచిరి. దేవా, మమ్మను సంతోషపరచుము.
నీవు మమ్మును శ్రమపరిచిన దినము కొలది, మేము కీడుననుభవించిన ఏండ్ల కొలది
మమ్మను సంతోషపరచుము అని మోషే ప్రార్థించెను.
అయితే మనము భరించలేని చలికాలమందు ఉన్నామా?
చలికాలము ఎల్లప్పుడూ ఉండదు, త్వరలో వసంతకాలము వచ్చును అని నీకు తెలియదా? ఆ ప్రకారమే అరణ్య జీవితము శాశ్వత జీవితము కాదు. కనాను అతి సమీపములో ఉన్నదని విశ్వసించండి. ఆయన మనలను తప్పక సంతోషపెట్టును. మన కన్నీళ్లు ఆనందముగా మార్చును, మన దుఃఖము సంతోషముగా మార్చును. మనము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మనము సంతోషకరమైన దినములను చూచెదము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.